Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
మెగాస్టార్ చిరంజీవి భోలాశంకర్ డిజాస్టర్ తర్వాత రీమేక్లు చేయకూడదు అనే నిర్ణయం తీసుకున్నారు. అందుకనే బాగా ఆలోచించే బింబిసార డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ చెప్పిన స్టోరీకి ఓకే చెప్పారు. గత కొన్ని రోజులుగా ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకున్న ఈ Cinema ఇప్పుడు సెట్స్ పైకి వచ్చింది. చిరంజీవి ఇంకా షూటింగ్లోనే జాయిన్ కాలేదు, కానీ మిగిలిన ఆర్టిస్టులతో షూటింగ్ చేస్తున్నారు. భీమవరం సమీపంలో షూటింగ్ జరుగుతోంది. జనవరి ఎండింగ్ లేదా ఫిబ్రవరిలో చిరంజీవి ఈ Movie షూటింగ్లో జాయిన్ అవుతారని టాక్ వినిపిస్తోంది. అయితే ఈ సినిమాలో విలన్ పాత్రకు రానా దగ్గుబాటిని తీసుకున్నారని వార్తలు వచ్చాయి. బాహుబలి సినిమాలో బల్లాల దేవా పాత్రలో అద్భుతంగా నటించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఆ తర్వాత విలన్ క్యారెక్టర్లు వచ్చాయి, కానీ బల్లాల దేవా రేంజ్లో ఉండే క్యారెక్టర్ రాకపోవడంతో విలన్గా నటించలేదు. ఇప్పుడు చిరంజీవి చేస్తున్న భారీ సోషియో ఫ్యాంటసీ మూవీలో విలన్ పాత్ర రావడం, అందులో పాత్ర చాలా పవర్ఫుల్గా ఉండటంతో కథ విన్న వెంటనే ఓకే చెప్పాడు. అయితే ఇప్పుడు రానా ఈ Movie నుంచి తప్పుకున్నాడని సమాచారం. కారణం ఏంటంటే రానా తేజ దర్శకత్వంలో రాక్షస రాజు అనే Cinema చేస్తున్నాడు. ఈ cinema shooting dates, Chiranjeevi shooting dates మధ్య గ్యాప్ లేకపోవడంతో చిరు మూవీ నుంచి తప్పుకున్నాడని తెలిసింది. రానా చేయాలి అనుకున్న ఈ పాత్ర కోసం బాలీవుడ్ నుంచి కనుల్ కిషోర్ కపూర్ను రంగంలోకి దింపారని తెలిసింది. రంగ్ దే బసంతి సినిమాలో కునల్ నటించాడు. విలన్ క్యారెక్టర్కు తగ్గ పర్సనాలిటీ ఉండటంతో ఆ క్యారెక్టర్కు సరిగ్గా సరిపోతాడు అని ఫైనల్ చేశారట. ప్రస్తుతం కునల్పై కొన్ని సీన్స్ చిత్రీకరిస్తున్నారని తెలిసింది. ఈ చిత్రానికి విశ్వంభర అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. బోలాశంకర్ మూవీతో మెప్పించలేకపోయిన మెగాస్టార్ బ్లాక్ బస్టర్ సాధిస్తారేమో చూడాలి.